ఇండియన్ బిజినెస్ టైకూన్ గౌతమ్ అదానీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిణామాలతో ఈ బడా బిజినెస్ మ్యాన్ ఒక్కొక్క ప్రాజెక్టు విషయంలోనూ ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు అలా జరుగుతుంది తెలుసుకుందాం. Keep watch the News International. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. 2 నెలల క్రితం బంగ్లాదేశ్లో ప్రజా తిరుగుబాటు జరిగింది. ప్రభుత్వమే మారిపోయింది. అధ్యక్షురాలు తలదాచుకోవడానికి ఇండియాకి పారిపోయి రావాల్సి వచ్చింది. అలాంటి బంగ్లాదేశ్లో ఇప్పుడు అదానీ ప్రాజెక్టుకి ఆటంకాలు ఏర్పడ్డాయి. బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేక శక్తుల ప్రభావం పెరుగుతుండడంతో అక్కడ అదానీ ప్రాజెక్టులు ముందుకెళ్లడం ప్రశ్నార్థకంగా మారింది. చివరకు హిల్సా లాంటి చేపలను కూడా దసరాకి సరఫరా చేయడానికే బంగ్లాదేశ్ చాలా ఆటంకాలు పెట్టింది. దసరా వచ్చిందంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చే మనం పులసని పిలుచుకునే చేపల కోసం బెంగాలీలు కోల్కతాలో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం బంగ్లాదేశ్ నుంచి హిల్సా చేపల్ని పంపించడానికి అక్కడ ప్రభుత్వం నానా హంగామా చేసింది. చివరకు అనేక రాయబారాలు నడిపిన తర్వాత 3000 టన్నుల చేపలు మాత్రం పంపడానికి అంగీకరించింది. అలాంటి బంగ్లాదేశ్లో ఇప్పుడు adani power plant ముందుకు సాగే అవకాశాలు ఎంత మేరకన్నది ప్రశ్నార్థకమే. బంగ్లాదేశ్ వ్యవహారం మరిచిపోకముందే అదానికి కెన్యాలో మరో దెబ్బ తగిలింది. కెన్యాలో అత్యంత రద్దీ ఉన్న, మొత్తం తూర్పు ఆఫ్రికాలోనే అత్యంత రద్దీ ఉన్న ఎయిర్పోర్ట్ నిర్మాణం పనులు అదానికి దక్కాయి. ఆనందంగా దాన్ని నిర్మించి నిర్వహణ దాదాపు 25 ఏళ్ల పాటు తన చేతుల్లోనే ఉంటుందని అదాని అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ తీరా అక్కడ పర్యావరణవేత్తలు, ఎయిర్పోర్ట్ సిబ్బంది అందరూ తీవ్రమైన నిరసన వ్యక్తం చేయడంతో ఆ ప్రాజెక్ట్ హఠాత్తుగా ఆగిపోయింది. కెన్యా కోర్టు కూడా దాని మీద స్టే ఆర్డర్ విధించింది. దాంతో ఇప్పుడు అదానీ ప్రాజెక్ట్ ముందుకెళ్లే అవకాశం కనిపించట్లేదు. ఒకవైపు బంగ్లాదేశ్, రెండో వైపు కెన్యా, దానికి తోడు ఇప్పుడు శ్రీలంక. శ్రీలంకలో ఏకేడి అధికారంలోకి వచ్చారు. జనతా విముక్త పెరుమునా పార్టీ మొట్టమొదటిసారిగా అధికారాన్ని కైవసం చేసుకుంది. అక్కడ గెలిచిన అనూరు కుమార దిస్సానాయకే భారత్ వ్యతిరేకంగా పేరుంది. అందులోనూ శ్రీలంకలో అదానీ విండ్ ప్రాజెక్టు మీద చాలా పెద్ద వివాదమే జరిగింది. నేరుగా నరేంద్ర modi శ్రీలంక ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అదానీకి మేలు చేసేలా విండ్ ప్రాజెక్టు కేటాయింపు చేసుకున్నారన్న ఆరోపణలు అక్కడ పెను దుమారాన్ని సృష్టించాయి. భారత ప్రధానమంత్రి మీదే ఆరోపణ చేసిన చరిత్ర శ్రీలంకలో ఉంది.
అప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్ని ఇప్పుడు ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన ఏకేడి వ్యతిరేకిస్తున్నారు. దాంతో విపక్షంలో ఉండగా వ్యతిరేకించిన ఏకేడి ఇప్పుడు అదానీ ప్రాజెక్ట్ని అనుమతించే అవకాశమే కనిపించట్లేదు. దాంతో ఇప్పుడు శ్రీలంకలో కూడా అదానీ వ్యవహారాలు ముందుకు సాగడం అనుమానమే కాదు, అసలు అవకాశం చాలా తక్కువ అని చెప్పొచ్చు. దీంతో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఇప్పుడు అదానీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. వీటి రీత్యా అనేక పరిస్థితులను చక్కదిద్దడం కోసం అదానీకి మంచి మిత్రుడుగా పేరున్న ప్రధానమంత్రి నరేంద్ర modi వివిధ రూపాల్లో ప్రయత్నాలు చేస్తున్నారు. శ్రీలంకలో ఆయనే నేరుగా ఒత్తిడి తెచ్చి ప్రాజెక్టుకు అనుమతి సాధించారన్న విమర్శ ఒకవైపు ఉంటే, బంగ్లాదేశ్కి నేరుగా అదానీని ఆయనే విదేశీ పర్యటనలో భాగంగా తన వెంట తీసుకెళ్లి ఒప్పందాలు కూడా కుదిర్చిన చరిత్ర ఉంది. కెన్యాలో కూడా modi సహకారంతోనే అదానికి కాంట్రాక్టులు దక్కాయన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఇలాంటి అనేక చోట్ల modi చేసిన ప్రయత్నాలు ఇప్పుడన్నీ బెడిసికొట్టి అదానీ కంపెనీ విస్తరణ వ్యవహారాలకి చెక్ పడుతున్నట్టయింది. మరి ఎప్పటికీ పరిస్థితులు చక్కబడతాయి? అదానీ మళ్ళీ పుంజుకుని ఈ తనకు దక్కిన ప్రాజెక్టులన్నింటినీ ముందుకు ఎలా తీసుకెళ్ళగలుగుతారు? అదానీ అనుకుంటున్నట్టుగా తన కంపెనీ విస్తరణ వ్యవహారాలు ఏ రీతిలో సాగుతాయన్నదే ఇప్పుడు ప్రశ్న. Thank you for watching.